భలే సెట్ అయింది. ఇది చూడు ఇంకా. అది కూడా మీకు మొత్తం లోపల సెట్ అయింది, బయట చాలా తక్కువ ఉంది. బా.
ఈ కడపక్క ఇంటి ఇట్లే ఉంది సార్ పొడవుకే. ఇదేం అనేది లైన్ అంతా ఇట్లే ఉంది. ఫస్ట్ వచ్చేసింది క్రాప్.
ఇది ఎన్ని ఉంటాయి దీంట్లో? దగ్గర దగ్గర 200 ఉంటాయేమో.
వాళ్ళు అదే అడిగింది అప్పుడే తీస్తున్నా కొంచెం.
అది ఇప్పుడే వద్దు, కొద్దిగా మనకు గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లోకి టర్న్ అవ్వాల. అప్పుడు నీకు అర్థమవుతుంది ఏది సైజ్ వస్తుంది ఏది సైజ్ రాదనేది అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు తీద్దాం. నేను చూసి అది స్టార్టింగ్లో నాకేసింది. అదే నేను చెప్పింది, ఇట్లా కాయలు మనకు త్రిప్స్ డ్యామేజ్ చేసినవి. ఇంకోటి ఏమంటే ఏడన్నా సొట్టలు ఉండేటివి అవన్నీ మనం తర్వాత తీస్తాం.
ముదులుతావా సొట్ట వచ్చేది?
కాయ బెండ్ వచ్చి కాయ బెండ్ వచ్చింటుంది.
కొన్ని బెండ్ వచ్చింటాయి, బెండ్ వచ్చింటాయి. అవి కూడా ఏమంటే త్రిప్స్ గోకడం వల్లే. అట్లా ఏమన్నా ఉంటే తీసేస్తాం, అప్పుడు చెప్తా నేను.
కాయ అట్లా బెండ్
అట్లా
దాంట్లో వేస్టేజ్ అనేది తీసుకునేస్తాం.
ఆ వేస్టేజ్ అనేది ఎక్కువ సెట్ అయింది కదా మీకు, దానివల్ల మనం చూసుకొని పనికి వచ్చినవి పెట్టుకొని తీసేస్తాం, పనికిరానటి.
ఇదే గుత్తిలో 7 వచ్చినాయి సార్.
వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు ఈడ కానీ చూడండి ఏమి సెట్ అయినాయి.
టెంపరేచర్ ఎక్కువ సార్. ఎక్కువ.
లేలే, కాయ సెట్ అయిండేది మీ ఏరియాలో మీకే ఎక్కువ సెట్ అయింది ఏంటన్నా, క్రాప్ బాగా సెట్ అయింది ఏంటన్నా.
క్రాప్ బాగా మోత్కులు నాగరాజు
ఆయనది కూడా అవుతా ఉంది, ఇప్పుడు ఇప్పుడు అవుతా ఉంది ఆయనది.
స్లో అయితే ఒక వారం.
ఆయన కొంచెం లేట్, మీరే కదా ముందు ఆయనతో పాటు, ఆయనకంటే ముందు ఇతరులు మీరే ముందు కొట్టినారులే. ఇవి అంట్లు మంచిగా
బాగానే సార్ అక్కడ సరే.
సద్దంలో కదా.
సార్ ఒక 15 కేజీలు వదులుకోవచ్చు సార్ ఇల్లు.
20 కేజీల వరకు సెట్ అవుతుంది ఇది.
ఇదే అన్ని 15 కేజీలు గ్యారెంటీ.
15 కేజీలు ఏం వస్తుంది.
అదే టోటల్
వస్తుంది.
కొత్త మోసం అంటే బండ
ఏమన్నా కొత్త వచ్చినప్పుడే పోయిన ఫుల్లో వచ్చిన తక్కువ.
పైన పైన వచ్చినట్టువి తీయొద్దండి.
మోసం కొత్తగా వాటర్ మాదిరి వచ్చింటాయి కదా, అవి మాత్రం తీసుకుంది.
ఇంకా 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 ఇన్ని కాయలు సెట్ అవుతాయి అవి.
సార్.
ఇంకా ఇన్ని కాయలు సెట్ అవుతాయి, ఇంకా పూత వస్తూనే ఉంది.
వారం పోతే
ఇంకో వారానికి అంతా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇదంతా ఆడపోతే ఇదంతా సెట్ అయిపోతుంది ఇంకా.
ఏమి సెట్ అయింది నబ్బా. చూడు, ఇప్పుడు దీంట్లో ఇది సైజు రాదు, ఈ రెండు కాయల్లో ఇది రాదు.
అట్లా తీసుకోవాలి అప్పుడు.
అట్లా కాయలు అప్పుడు చూసుకొని తీసేస్తాము. ఇది ఈడ రౌండ్ అయిపోయింది చూడు, ఈ మూతి కూడా ఎక్కువ ఓపెన్ అయింది చూడు, ఈ సైజు రాదు ఇది.
ఇంకొకసారి వచ్చిన
నెక్స్ట్ వస్తాను కదా, నెక్స్ట్ వచ్చినప్పుడు చెప్తాను నేను. ఈ కొమ్మ చూడు.
అప్పుడే తెలుసు దాన్ని. సీల్ పోయినట్టుంది అది.
ఈ ఒకటే కొమ్మలోనే 20-30 కాయలు ఉంటాయి.
ఓ, దానికి పెద్ద ఆనిస్తాను.
ఇక్కడ ఉన్నాయి ఒకటే తాన నాలుగో ఐదో ఉన్నాయి. తేనీగలు పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయినా చూడు.
ఇది 15 రోజుల నుంచి ఉందా సార్ టానిక్లో? ఒకటి రెండు మూడు
అవి ఉన్నాయి కాబట్టే మీకు కాయ అంతా సెట్ అయిపోయింది.
సరే.